రాజమౌళి గారితో ఒక సినిమా చేద్దాం అనే దాంతో స్టూడెంట్ నెంబర్ 1 అయిపోయిన తర్వాత రాజమౌళితోటి సినిమా చేద్దామని అంటే రాజమౌళి నాకు ఒక కథ చెప్పాడు, నాకు నచ్చింది.
హ్మ్.
ఆ కథ నేను చాలామంది ఒక ముగ్గురు నలుగురు హీరోల దగ్గర కూడా తీసుకెళ్ళాం. అలాంటి టైంలో కృష్ణరాజు గారు వారసుడు prabhas వస్తున్నాడు.
హ్మ్.
Prabhas అని హైటు పర్సనాలిటీ బాగున్నాడు కుర్రోడు, మనం అతనితో చేస్తే ఎలా ఉంటుంది అనేది నేను prabhas మన రాజమౌళి దగ్గర అన్నా.
రాజు. హ్మ్.
నిజం చంటి గారు మీరు చూద్దామని అంటే అప్పుడు మేము ఒక 4-5 సార్లు ఈశ్వర్ షూటింగ్కి రాజమౌళి ఆయన నేను కలిసి లొకేషన్కి వెళ్ళటం చూడటం, కుర్రోడు బాగున్నాడు, హైటు అది పర్సనాలిటీ ఇది అనుకుని అతని మీద కూడా ఆయన ఒక రాజమౌళి ఒక కథ ఒక లైన్ అనుకోవటం అనేది జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే.
జరిగిన తర్వాత ఎందుకో అప్పుడు ఆ సినిమా మెటీరియల్స్ కాల. అప్పుడు మా సినిమా రాజమౌళి అనే అతను ఆ టైంలో స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత అతని రెండో సినిమా కూడా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మేబీ వాళ్ళకి మేము అంత గొప్పగా నచ్చకపోవచ్చు, ఎవరికి సూర్యనారాయణ రాజు గారికి వాళ్ళకి.
ఓకే.
ఆ టైంలో సురేష్ కృష్ణ తోటి రాఘవేంద్ర అని ఒక సినిమా చేశారు,
చేశారు. రెండో సినిమా. 'Prabhas' రెండో సినిమా.
Prabhas రెండో సినిమా అనేది.
అవును. రెండో సినిమా.
Prabhas ది ఆ సినిమా అప్పుడు సురేష్ కృష్ణ భాష లాంటి సూపర్ హిట్ ఇచ్చున్నాడు.
హ్మ్.
ఆబ్వియస్లీ డైరెక్టర్ మీద అక్కడ పెద్ద డైరెక్టర్ సురేష్ కృష్ణ అవుతాడు, కానీ అప్పుడు రాజమౌళి గారు పెద్ద డైరెక్టర్ కాదు కదా.
హ్మ్.
ఆ లెక్కలో ఆ యాంగిల్లో వాళ్ళు ఆలోచించి ఉంటారు, మనది వద్దనుకుని ఆ సినిమా స్టార్ట్ చేశారు.
హ్మ్.
అప్పుడు నేను కొంచెం సూర్యనారాయణ రాజు గారితో, నాకు సూర్యనారాయణ రాజు గారు అంటే ఒక నాకు మద్రాస్ వెళ్ళిన కానించి నాకు సూర్యనారాయణ రాజు గారు బాగా పరిచయస్తులు. యారా నన్ను యారా యారా అంటూ ఉంటారు, చంటి మా ఊరు పక్కనే కాబట్టి.
ఓకే.
అది కాకుండా ఆయనది అప్పుడు ఆ టైంలో నేను కత్తి లాగుతారు బ్రహ్మ కాదు కృష్ణరాజు గారి సినిమా
ఎవరిది? హ్మ్. ఓకే. ఇది మన 'బొబ్బిలి బ్రహ్మన్న'. హ్మ్.
బొబ్బిలి బ్రహ్మన్న హిందీ సినిమా అయ్యి నేను ఆ డైరెక్టర్ అసిస్టెంట్కి నేను వర్క్ చేశాను.
హ్మ్.
సో అప్పటి నుంచి నాకు సూర్యనారాయణ రాజు గారితో ఆ ర్యాప్ ఉండేది. ఎప్పుడైనా ఎక్కడైనా ఎరా ఏం చేస్తున్నారు అంటే దాని మీద నేను ఏం సార్ ఇంత కష్టపడి మంచి డైరెక్టర్ని పట్టుకొచ్చాను, మీరు సురేష్ కృష్ణకి ఇచ్చి మమ్మల్ని వెనకెంటేశారు నన్ను అంటే, లేదు లేరా సురేష్ కృష్ణ పెద్ద డైరెక్టర్ కదరా, రాజమౌళి ఇంకో సినిమా ఇచ్చి ఇచ్చిన తర్వాత పెద్ద డైరెక్టర్ అయిన తర్వాత చేద్దాం లేరా అని అన్నాడు ఆయన.
ఓకే.
అట్లా స్టార్ట్ అయింది రాజమౌళితోటి మన ఈయనతోటి Prabhas తోటి సినిమా ఆ ఈశ్వర్ షూటింగ్లో
మీ 'Prabhas' తోటి మీ అంటే యాక్చువల్‌గా అయితే రాజమౌళితోటి చేయాల్సింది.
రాజమౌళితో చేద్దామనే ఈశ్వర్ సినిమాకే తిరిగాం మేము.
రాజమౌళి, Prabhas కాంబినేషన్ మీరు సినిమా చేస్తారు. ఓకే.
ఈశ్వర్ సినిమా షూటింగ్ అప్పుడు రాజమౌళి గారు నేను 2-3 సార్లు షూటింగ్ కూడా వెళ్ళటం జరగటం కూడా జరిగింది. అది అప్పుడు కుదరకపోయిన తర్వాత ఏమైందంటే మేము పర్చూరు గోపాలకృష్ణ గారు, బి గోపాల్ గారు అందరం కలిసి శబరిమల వెళ్తున్నాం.
హ్మ్.
శబరిమల వెళ్తుంటే ఆ డిస్కషన్లో వెళ్ళే ట్రావెలింగ్ డిస్కషన్లో ఈ prabhas తోటి ఆనం గోపాలకృష్ణ గారు ఒక సినిమా స్టార్ట్ చేశారు, బి గోపాల్ డైరెక్టర్గా.
ఓహో, ఓకే.
prabhas తోటి స్టార్ట్ చేసి ఒక సాంగ్ రికార్డ్ చేసి ఒక 4-5 సీన్లు అయ్యి తీశారు. తీసి అది ఎందుకో ఎక్కడో మిస్అండర్స్టాండింగ్స్ లేకపోతే మేబీ వేరే కారణాలు నాకు తెలియదు, కానీ ఆ సినిమా ఆగిపోయింది. అంటే ఎవరు ఎవరికి కోఆపరేట్ చేసుకుని చేసేలాగా మిస్అండర్స్టాండింగ్లో నడిచేటప్పుడు చేయలేం కదా.
చేయలేము. అవును.
అట్లాంటి టైంలో ఏంటి సినిమా డిస్టర్బ్ అవుతుంది, మేబీ బడ్జెట్ ఎక్కువ అయిపోతుందని ప్రొడ్యూసర్ వెనక తగ్గడం ఇట్లాంటిది ఏదో జరుగుతుంది. జరుగుతూ ఉంటే అప్పటికి ఒక 7-8 రోజులు షూటింగ్ చేశారు. షూటింగ్ చేస్తున్న టైంలో మేము ఇలా శబరిమల వెళ్తుంటే ఇలా ఉంది చంటి, డిస్టర్బ్డ్గా ఉంది, అది ముందుకెళ్ళేటట్లేదు, నువ్వు చేస్తావా అని నన్ను అడిగారు గోపాల్.
గోపాల
అప్పుడు పరుచూరి గోపాలకృష్ణ గారు అందరూ ఉండి చంటి అవుతే బెటర్ కదా, శుభ్రంగా నీకు చంటికి బాగానే గోపాలు నేను అంటే అప్పటికి ఎన్టీఆర్ తోటి గోపాల్ తోటి నేను సినిమా చేస్తున్నా, ఆయన డైరెక్టర్గా నేను ప్రొడ్యూసర్గా అల్లరాం.
చేసాం. అల్లరి రాముడు చేసి ఉండారు.
ప్లస్ గోపాల్ గారు కూడా నాకు ఆయన కో డైరెక్టర్ గారి నుంచి నేను అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నేను అసిస్టెంట్ని, ఆయన కో డైరెక్టర్ కాబట్టి నాకు ఆ ఇబ్బంది లేదు. మా ఇద్దరితోటి భయ భయ అనుకుని అంతకుముందుకే మాకు 20 ఏళ్ళు 15 ఏళ్ళు పరిచయం ఉన్న వ్యక్తులు మేము ఇద్దరు.
పరిచయం ఉంది.
చేద్దాం చంటి అంటే చేసేద్దాం, దాని ఉంది. అసలు నేను prabhas తోటి రాజమౌళి తోటి చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. అసలు నువ్వు అప్పటికి గోపాల్ గారు పెద్ద డైరెక్టర్, రాజమౌళి కన్నా అప్పటికి గోపాల్ గారు పెద్ద డైరెక్టర్.
అవును,
ఎందుకంటే రాజమౌళి గారు అప్పటికి రెండో సినిమా రాజమౌళిది ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా.
ఆయన స్టార్ డైరెక్టర్ కదా అప్పటికి.
ఇంకా నువ్వు వెంటనే సినిమా నాకు చేస్తానని అంతకన్నా హ్యాపీ ఉంది గోపాల్, డెఫినెట్గా మాట్లాడదాం అని చెప్పి అప్పుడు ఆ ప్రొడ్యూసర్ని అది కూర్చోబెట్టి ఆయనకి ఏమైంది ఏంటి ఏది అని చెప్పి ఆయన షెడ్యూల్ చేసేసి గోపాలకృష్ణ గారితో అక్కడి నుంచి ఆయన ఎగ్జిట్ చేసేసి అప్పుడు ఈ సినిమాని టోటల్గా నేను టేకప్ చేశాను.
గోపాలకృష్ణ తోటి. సో అదే కదా ఏదైతే
అది చేసిన తర్వాత కథ ఒకసారి విని ఇలా కాదు దీన్ని మనం మార్పులు చేర్పులు చేసి చేసుకుందాం, బేసిక్ లైన్ అది, మార్పులు చేర్పులు చేసి చేద్దాం, ఎలా అవుతే కరెక్ట్ కాదని చెప్పి కూర్చుని మళ్ళీ దీన్ని మనం మార్చుకుని టోటల్గా వాళ్ళు చేసిన ఆ 4-5 సీన్లు కానీ ఆ సాంగ్ కానీ తీసేసాం. ఆ సాంగ్ ఇప్పటికీ నా దగ్గర ఉంది, ఆ సాంగ్ సినిమాలో కూడా లేదు.
ఓకే, ఏదో అప్పటికే తీసేసిన సాంగ్.
ఆర్తి అగర్వాల్ అప్పటికే తీసిన సాంగ్ ఊటీలో తీశారు. మేము అసలు
సేమ్ కాస్టింగ్ అయితే సేమేగా, ఆర్తి అగర్వాల్ అదే
ఆర్తి అగర్వాల్ను prabhas ఆ సాంగ్ తీసేసాం, మంచి సాంగ్ అది, అది ఇప్పటికే ఆ సినిమాలో పెట్టలే.
prabhas తోటే.
అంటే సింక్ కాదని పెట్టలేదా?
మేము కథ మార్చుకున్నాం.
అదే.
కథలో కొంచెం కథనంలో మార్పులు వచ్చేటప్పటికి ఆ కథ కొంచెం అప్పటికి ఆ అమ్మాయి కూడా ఆ పర్టికులర్ సాంగ్లో కొంచెం లావుగా ఉండటం, ఇవన్నీ చూసి వద్దులే భయ్యా అయితే అయింది ఖర్చు పక్కన పెట్టేద్దాం, మళ్ళీ మనం ఫ్రెష్గా చేసుకుందాం అని చెప్పి అప్పుడు మేము స్టార్ట్ చేసుకున్నాం కథ.
దానివల్ల హ్మ్. ఓకే.
స్టార్ట్ చేసుకుని ఆ రకంగా అప్పుడు prabhas తోటి ఆ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది, అడవి రాముడు అనేది.
హ్మ్.
ఆ సినిమాకి యాక్చువల్గా రాము అని పేరు ఒకటి, ఇంకో పేరు ఏదో పెట్టారు. అడవి రాముడు అనే పేరు కాదు అసలు అది. సినిమా అయిపోయి వచ్చేదాకా కూడా అడవి రాముడు అనే పేరే కాదు.
లేదు. అవును.
మేము 40 రోజులు 42 రోజులు తలకోన ఫారెస్ట్లో షూటింగ్ చేసాం.
అవును.
తలకోన ఫారెస్ట్లోనే ఉన్నాం. ఫారెస్ట్ గెస్ట్ హౌస్లోనే
ఉండి
చాలా రిస్కీ ప్లేస్లో 40 రోజులు ఉన్నాం విత్ ఎస్కార్ట్ తోటి.
హ్మ్.
అప్పుడు prabhas కూడా అక్కడే ఉన్నాడు.
హ్మ్.
prabhas అక్కడే ఉన్నాడు, హీరోయిన్ అమ్మాయి అక్కడే ఉంది, గోపాలు, నేను, ఇంకా మొత్తం ఆరు రూములు ఉన్నాయి. 6 రూములు మొత్తం అక్కడికి వెళ్ళి నేనే 6 రూములు కాదు, స్వామి గారు తిరుపతి వచ్చేవారు.
సినిమాటోగ్రాఫరు, సినిమా కెమెరామెను.
తిరుపతి నుంచి డైలీ విఎస్ఆర్ స్వామి గారును Peter Hein fight master, వీళ్ళిద్దరూ తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి వచ్చేవారు.
ఆయన స్వామి గారు కదా! విఎస్ఆర్ స్వామి గారు. హ్మ్. హ్మ్. Fight master. ఓకే.
మేము అక్కడే ఉండేవాళ్ళం.
హ్మ్.
హైలీ రిస్కీ ప్లేస్లో అక్కడున్న రూములన్నింటినీ కూడా నేను నెల రోజులు 20 రోజుల ముందే నేను మొత్తం స్టాఫ్ని పంపించి అన్నీ రెనోవేట్ చేయించి, టైల్స్ గీల్స్ అన్నీ కొత్త వేయించి, కార్పెట్లు వేయించి, ఏసీలు రిపేర్లు చేయించి పెట్టి అక్కడ ఉన్నాం 40 డేస్.
హ్మ్.
ఆ 40 డేస్ prabhas అనేవాడు నిజంగా అతను ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఫ్యామిలీ, సినిమా ఇండస్ట్రీలో ఒక సాలిడ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి.
హ్మ్. అవును.
అప్పటికి అతను హీరోగా జనాల్లోకి వస్తున్నాడు.
హ్మ్. అప్పుడే అప్పుడే వస్తున్నారు.
అప్పుడు వర్షం షూటింగ్ జరుగుతుందో పక్కన, మన అడవి రాముడు జరుగుతుంది, వర్షం జరుగుతుంది, వర్షం ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, మన సినిమా మిడ్లో ఉంది, నడుస్తూ ఉంది.
ఓకే. హ్మ్. ఆ! నడుస్తుందప్పుడు. హ్మ్.
అలాంటి టైంలో అతనితో వచ్చి మేము చేసేటప్పుడు ఆ 40 డేస్ కూడా prabhas చిన్నపిల్లడే, అప్పుడు చిన్నపిల్లడు, ఇప్పుడు చిన్నపిల్లడే.
<chuckles> ఆ! అలాంటి మనస్తత్వం. చిన్నపిల్లాడి మనస్తత్వమే.
అతని మనస్తత్వం ఎప్పుడు చిన్నపిల్లడు మనస్తత్వమే.
ఓకే. జోవియల్‌గా ఉండటం.
జోవల్గా ఉండటం, నలుగురితో మాట్లాడటం, అదే డార్లింగ్.
హ్మ్.
ఆ రోజు మొదలెట్టిన డార్లింగ్ ఇప్పుడు అదే డార్లింగ్, స్పెల్లింగ్ మిస్టేక్లు కూడా ఉండవు.
అదే. నేను హీరోని అనేది ఎప్పుడు హ్మ్.
అది ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. అతనికి ఏంటంటే ఎప్పుడు సరదాగా నలుగురితో కూర్చుని ఎవరైనా జోకులు వేస్తే ఆనందించటం, ఎంజాయ్ చేయటం, మంచి ఫుడ్ ప్రియుడు, తనతో పాటు 10 మందికి ఫుడ్ పెట్టాలనే మనస్తత్వం ఉన్న మనిషి.
హ్మ్. ఆ!
ఆడు డ్రైవర్ అవని, లేకపోతే ఆడి దగ్గర పనిచేసే ప్రొడక్షన్ బాయ్ అవని, ఇంకొకడని ఎవడైనా కానీ అతనికి కావాల్సింది ఏంటంటే మనం తినే ఫుడ్ ఆడు కూడా పెట్టాలి అని ఆ ఇంట్రెస్ట్.
హ్మ్.
అది ఆ ఇంకా కాదు, అది సూర్యనారాయణరాజు గారు కానీ కృష్ణరాజు గారు కానీ వాళ్ళంతా కూడా ఫుడ్ ప్రియులే. మేము అప్పుడు బొబ్బిలి బొమ్మన్న షూటింగ్ టైంలో, హిందీ షూటింగ్ టైంలో, రాజమండ్రి షూటింగ్ జరుగుతున్న టైంలోనే ఇలా బొట్టలు బొట్టలు చికెన్లు వేసుకుని వచ్చేవారు షూటింగ్ దగ్గరికి.
ఓకే. ఆ!
అసలు ఆ టైంలో అంతంత ఫుడ్డు ఏంట్రా బాబు ఈ ఫుడ్ ఏంటి ఇలా పెడుతున్నారు ఏంటి అనుకునేవాళ్ళు.
<chuckles>
అదే ఈయన తినకు కూడా వచ్చింది prabhas కూడా.
హ్మ్.
ఆ మెంటాలిటీ ఏంటంటే అతను చిన్నపిల్లోడి మెంటాలిటీ. షూటింగ్ షార్ట్ రెడీ అంటే చేద్దాం డాలి ఇంక వస్తానని కదా, అంటే చిన్నపిల్లోడు లాగా అనమాట.
అదే.
అదే జోవాలి ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నాడు అనేది.
అందులో డ్యాన్స్, తను చేసిన డ్యాన్సుల్లో కానీ, ఫైట్స్‌లో గానీ, అడవి రాముడులో పర్టిక్యులర్‌గా ఎంత ఎనర్జిటిక్‌గా కనపడతాడంటే, ఎంత హుషారుగా కనపడ్డాడంటే అంత హుషారుగా కనపడ్డాడు.
అంటే ఏజ్ కూడా ఉంది కదా అప్పటికి, మంచి ఏజ్, అప్కమింగ్.
అవును. మంచి కుర్రాడు కదా! <chuckles> అవును.
సో ఆ టైంలో అతను ప్రూవ్ చేసుకోవటానికి కావాల్సినంత ఎలా కష్టపడాలో మ్యాక్సిమం ఒళ్ళు దాచుకోడు, కష్టపడతాడు.
హ్మ్.
మనిషి కష్టపడటంలో ఒళ్ళు దాచుకుని బతికించి చేద్దాం అనేది అది.
అదే.
స్టార్ట్ అయ్యేదాకా కొంచెం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా కూర్చుంటాడేమో కానీ వన్స్ కెమెరా మీదకి వచ్చిన తర్వాత ఇక కంటిన్యూషను ఆ లేజినెస్ కానీ ఇది కానీ చేద్దామని అనేది ఉండదు అసలు.
హ్మ్.